హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇప్పుడు ఉన్న వర్షాలు ఎట్లా ఉన్నాయండి, నాన్ స్టాప్గా పడుతున్నాయి, చలి ఎక్కువ ఉన్నది. అయితే మీకు ఒక ప్రత్యేకమైన ప్లేస్ దగ్గర తీసుకెళ్తాను. అదేంటో ఏంటో ఒకసారి చూద్దామా? Let's go. ఎక్కడో కాదండి, మా శ్రీశైలం డ్యామ్ అండి. అయితే నేను పుట్టి పెరిగింది అక్కడనే. మా నాన్నగారు మా అమ్మగారు అక్కడనే జాబ్ చేశారు. అవి ఎట్లా ఉండే అంటే అప్పట్లో గంగా వచ్చింది గంగా వచ్చింది అనేవాళ్ళు. ఆ గంగా వచ్చిందంటే గేట్లు ఎత్తి ఆ పైనుంచి వచ్చే వాటర్కి ఫ్లో ఎక్కువైపోయి గేట్లు తెరిచేవాళ్ళు. గేట్లు తెరిస్తే మేమున్న ఇంటి దగ్గరికి, అంటే మేము జీటేపు అక్కడ పైకి ఉండేవాళ్ళము, సన్న తుంపిని వర్షం పడేటట్లు ఆ గేట్లు అంతా బయట కొండల దగ్గరికి వచ్చేవి. దాంతోపాటు ఆ సౌండ్ కానీ, అయితే మా అమ్మ మా నాన్న అయితే మాకు చేపలు బాగా తీసుకొచ్చారు. కొత్త నీళ్ళు వచ్చినప్పుడు ఎదురు పెద్ద పెద్ద చేపలు పట్టుకొచ్చేవాళ్ళు. అయితే అది ఇప్పుడు డ్యామ్ ఎట్లా ఉన్నది ఏంది చూద్దామా. ఇది మన రంగాపురం దాటినాక అసలైన అడవులు స్టార్ట్ అవుతుంది. ఈ అడవులను నల్లమల అడవులు అంటారు. ఈ అడవులో వెళ్తుంటే మేమైతే నైట్ టైం జర్నీ చేసేవాళ్ళం. అంటే ఊరికి వచ్చినాక నైట్ టైము 10-11 గంటల బస్సులు ఉండే అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు. బస్సులు పోతే ఒక్కోసారి పులులు గిట్లా మా బస్సుకు అడ్డంగా పోతుండే, లైట్లు గిట్లా బంద్ చేస్తుండే, చాలా అనిపించేది. కానీ అప్పుడు భయం తక్కువ ఉండేది. తర్వాత ఒటర్లపల్లి, మున్ననూరు, ఒటర్లపల్లి అని ఒక విలేజ్లు వస్తుండే. తర్వాత అక్కడక్కడ తండాలు, చెంచుల గుడాలు ఉండేవి. ఇంకా నాకైతే అప్పుడు ఇంకా మేము ఎక్స్కర్షన్ పోవాలంటే ఎక్కడ పోయేది లేదండి. అది స్కూల్లో నేను దోమలపెంటలో హై స్కూల్లో 6th class వరకు చదివినా. ఆ స్కూల్లో ఏమైందంటే ఇంకా మేము ఎక్స్కర్షన్ పోవాలంటే ఇదే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ అడవిలో లింగమయ్య కుంట అని ఉంటుంది. దోమలపెంట నుంచి లోపలికి పోతే లింగమయ్య కుంట, ఏముండవు చెట్లు. కాకపోతే ఇక్కడ నేను మాత్రం విపరీతమైన పండ్లు తిన్నానండి. ఏవో టుంకి పండ్లని, చిటిమిటి పండ్లని, పాల పండ్లని, ఇంకా అవి అన్నీ స్కూల్ దగ్గర తీసుకొచ్చేసి ఆ చెంచులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి అమ్మేవాళ్ళు అడవుల నుంచి. కాకపోతే మేము పులులు గిట్లా అయితే దగ్గర నుంచి చూసేవాళ్ళం, పాములు అయితే వర్ణాతీతం. కాకపోతే అప్పుడు భయం లేకపోతుండే. అప్పుడు నా ఏజ్ ఎంత, 10 ఇయర్స్లో బిలో ఉంటాను. అప్పుడు ఒక్కరినమైన పోతుండే. అయితే దోమలపెంట నుంచి ప్రాజెక్టు వరకు మా అమ్మ నాన్న క్యారేజ్ తీసుకొని పోయేవాడిని. అయితే మా నాన్న ముందు నడుస్తుండే. అక్కడ పోయాక పైకి డ్యామ్ మీదకి ఎక్కేటప్పుడు కింద మధ్యలో నేను ఉండేవాడిని, వెనక మా అమ్మ ఉండేది. అయితే మా అమ్మ మా నాన్న డ్యామ్లో పనిచేసేవాళ్ళు, అందులో జాబ్ పర్పస్లో. చాలా మంచిగా అనిపించేది అక్కడ. ఇంకా మా నాన్న కింద ఉన్న వర్కర్లు ఇట్లా వచ్చేసి మంచిగా మాట్లాడుతుండే, చిన్న చిన్నగా ఉంటుండే, ముద్దులు పెడుతుండే, బాగుండే. కాకపోతే ఆ డ్యామ్ ఇప్పుడు పోతే ఇప్పుడు అక్కడ మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ దోమలపెంటలో. అట్లనే మా నాన్నమ్మ సమాధి కూడా అక్కడనే ఉంది. ఏదంటే ఇది మన ఇది ఉన్నది, అది టెస్టింగ్ ఇట్లా జరుగుతుంది ల్యాబ్ దగ్గర కిందికి పోతే అదే కృష్ణానది ఒడ్డుకే మా నాన్నమ్మ సమాధి ఉంది, మా బాబాయ్ సమాధి ఉంది. ఇంకా ఇప్పటికీ నా చిన్ననాటి దోస్తులు అంటే నాకు చిన్ననాటి దోస్తులు అనే వాళ్ళు తక్కువ అనమాట. ఎందుకంటే అందరూ ఉద్యోగస్తులు, అక్కడ నుంచి అందరు పెద్దగా అయ్యాక అందరూ ట్రాన్స్ఫర్లు అయిపోయాయి. మా నాన్నకి అక్కడ నుంచి శ్రీశైలం నుంచి నల్గొండకు ట్రాన్స్ఫర్ అయింది. నేను నా స్టడీ పర్పస్లో నేను 7th class కాడ నుంచి అక్కడి నుంచి చదువుకోవడం అయింది. నాలాగా నా ఫ్రెండ్స్ కూడా పోయిండ్రు. అయితే అందరు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు, అంటే వాళ్ళ నాన్నల జాబులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కొందరు ఇప్పుడిప్పుడు ఫేస్బుక్లో దాని నుంచి టచ్ అవుతున్నారు. ఇంకా చూడండి ఎట్లా ఈ వర్షంకి మాకైతే డ్యాములు ఓపెన్ అయితే గేట్లు తెరిచింది, గేట్లు తెరిచిందంటే గుమ్ గుమ్ అని శబ్దం వస్తుంది. చిన్నపిల్లలు అయితే అదురుకునేటట్లుంటే అది కాఫీ పొడి ఎట్లంటే టీ ఇట్లా ఎట్లుంటుందో అట్లా వచ్చేదన్నమాట. దాంట్లో శవాలు కొట్టుకొచ్చేటివి ఇవి ఉంటుండే. మాకు వాటర్ కూడా మంచి అక్కడి నుంచి మినరల్ అయ్యే వాటర్ పైకి వచ్చేవి, పంప్ హౌస్ల నుంచి మాకు వాటర్ పంపించేవాళ్ళు. ఇప్పుడు ఇంత పెద్దగా అయినాక అక్కడికి పోతే ఆ శ్రీశైలము స్టార్ట్ అయినామంటే ఆ చిన్ననాటి గుర్తులు. మాది ఏమైందంటే రామాలయం బ్యాక్ సైడే మా స్కూల్ ఉందండి. అది మనం దోమలపెంటలు పోగానే బస్ డిపో దాటంగానే పోలీస్ స్టేషన్ వస్తుంది. పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడే మా హై స్కూల్, అంటే ప్రైమరీ స్కూల్, హై స్కూల్ రెండు కలిపి ఉన్నాయి. అప్పుడు మేము చేసినది అక్కడ రామాలయంలో పోయి ఉట్లు కొట్టేది. మేము అక్కడ క్యారియర్లు తీసుకుపోయి మనం అన్నం తినడానికి తీసుకుపోయి ఈ రామాలయంలో కూర్చొని నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే తిన్న తీపి గుర్తులు చాలా చాలా అనిపిస్తాయి. అవన్నీ నేను దగ్గరని లైవ్లో చూపిస్తా ఒకసారి ఎప్పుడైనా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పిల్లలతో పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఫ్రీగా తిరగలేను కదా, వీళ్ళు నలుగురు నేసుకొని తిరగలేము. ఇంకా అక్కడ పోయినామంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, మా ఇంటికి రాలే మా ఇంటికి రాలే అన్నట్లు ఉంటుంది. ఎవరికి మనం పోయినా కానీ అక్కడ ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్లు ఉంటుంది. కాకపోతే నేను ఈత నేర్చుకున్నది కూడా ఇగో ఈ డ్యాములు చూడండి, ఈ డ్యాముల్లో ఉన్నదన్నమాట. ఈ డ్యాముల్లో వస్తుంటే చూడు అన్ని గేట్లు ఎత్తితే పై దాకా మొత్తం పై దాకా ఎంత మేము ఉన్నది గుండు కొండపైన. అయితే ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంటారు, సున్నిపెంట, ఇది పాతల గంగ, యువతల గట్టు అవతల గట్టు అంటాం. మేము ఈత నేర్చుకున్నది కూడా ఇదే దాంట్లో. ఇంకా చూడండి ఎట్లా గేట్లు వదిలిస్తుంటే ఆ సౌండ్ మాత్రం అబ్బో దమ్ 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 అని ఉంటుండే చాలా. కొందరు ఇంకా ఇగో చూడండి ఎంత మనసులాగా ఎట్లా పైకి లేస్తుంది అంటే అంత ఎత్తు అనమాట. కొన్ని వందల మీటర్ల ఎత్తు తుంపిర్లు వస్తుండే. ఇదండి ఎట్లా ఉంది నేను పుట్టిన నా గడ్డ, నా శ్రీశైలం అంటే నాకు చాలా ఇష్టం. మేము ఎప్పుడు శ్రీ శివాలయాన్ని చూసినా కానీ శివరాత్రి అప్పుడు మాకు వ్యాక్సినేషన్ ఇచ్చేవాళ్ళు స్కూల్లో. మాకు తెలియదన్నమాట. శివరాత్రి అప్పుడు చాలామంది అక్కడ యాత్రలకు వస్తారు. యాత్రలకు వచ్చినప్పుడు మాకు వ్యాక్సిన్ ఇచ్చేవాళ్ళు. అది కుచ్చినప్పుడు ఏం పెద్దగా అనిపించేది, తర్వాత చూసుకో జ్వరం వచ్చేది చేతికి. ఇంకా మళ్ళా ఇప్పుడు చూశారు కదా ప్రాజెక్ట్ మొత్తం, ఆ ప్రాజెక్ట్ నుంచి మళ్ళీ రిటర్న్ సేమ్ అదే దాంట్లో వస్తుంటే ఆ చెట్లకు ఆ గాలి, అయితే పోయేటప్పుడు ఎప్పుడు పోదామా ఎప్పుడు పోదామా అంటుండే ఇంటికి, అట్లా ఉంటుండే. ఇప్పుడు ఎట్లా ఉంది, కానీ ఆ రోజులు మళ్ళీ రావు. అవి అప్పుడైతే కొండల్లో గుట్టల్లో రపరపరప నడుచుకుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు ఒక రాయి తగిలిందంటే వణుకుడు వణుకుడు కూడా వస్తుంది ఇప్పుడు. అప్పటికి ఇప్పటికి చాలా తేడా. కానీ ఆ స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో పెట్టి మీకు ఇట్లా చెప్తున్నాను. కానీ అది పచ్చదనం ఆ నల్లమల అడవుల్లోని అయితే పొద్దు పొద్దుగాల నెమళ్ళు వస్తుంటాయి కదా, ఎట్లా ఆ పురివిప్పి ఆడుతుంటే సూపర్. నేనైతే పులులను చూశాను డైరెక్ట్గా అడవిలో, పొద్దు పొద్దుగాల నెమళ్ళను చూశాను అనమాట. ఈ వర్షాకాలం ఇదే సేమ్ ఇదే టైం అప్పుడు ఇది. ఇప్పుడు పైన ఇప్పుడు వర్షాలకు పైనుంచి వర్షం ఫ్లో వల్ల బాగా వచ్చినాయి మన శ్రీశైలం డ్యామ్కు. అందువల్ల ఈ గేట్లను వదిలిపెట్టవలసి వచ్చింది, అది వదిలిపెట్టారు. ఈ అందాలను చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు చాలామంది. ఎప్పుడు యాత్రికులు కొదవలేకుండా వస్తూనే ఉంటారు. ఇప్పటికీ అప్పటికి ఒకటేలాగా ఉంది. కాకపోతే మేము ఉన్న ఇండ్లు ఇప్పుడు లేవు. ఇప్పుడు అప్పుడు ఒకప్పుడు చిన్నగా ఉండేవి, ఇప్పుడు అంతా సిటీగా మారింది. అప్పుడు అట్లా మాకు అసలు ఏం తెలిసేలేవు. నాకు సైకిల్ కూడా రాకపోయేది. ఎందుకంటే అక్కడ శ్రీశైలంలో పైన ఎక్కినామంటే కింద దాకా వెళ్ళిపోతాం, మళ్ళీ కింద నుంచి రావాలంటే ఒకటి నూక్కుంటూ రావాలి. ఆ నూక్కుంటూ వచ్చేంత లేదనమాట. అప్పు డౌన్ ఉంటుండే. అక్కడ కొత్తగా గడ్డి బేరింగ్లతో బండ్లు చేసేవాళ్ళు చిన్న చిన్నగా, మేము కూడా తయారు చేసినాము. అది దాంట్లో బేరింగ్లు ఉంటాయి కదా, నాలుగు పక్కన నాలుగు పెట్టుకొని ఇప్పుడు ముష్టోళ్ళు ఆడుకోవడానికి పెట్టుకుంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుండే. మేమైతే ఫస్ట్ ఆ బేరింగ్లు తీసుకొని కట్టెలతో ఫ్రెండ్స్తో చేయించుకొని పైన బియ్య బియ్య అంటుండే. మళ్ళీ ఆ చెక్క మీద వత్తంగానే బ్రేక్లు పడుతుండే. అవి ఇప్పటికి ఉన్నట్లున్నాయి, ఇంకా చూడాలి. కాకపోతే అప్పటికి ఇప్పటికి జనరేషన్ మారిపోయింది, అప్పటి మనుషులు మారిపోయిండ్రు. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి, అప్పుడు ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏమి లేవు. ఓన్లీ ఫోన్లు కూడా చాలా తక్కువ, ల్యాండ్ లైనింగ్ మన మాత్రం. అప్పుడు మాకంతా అదే ఉంటుండే ప్రపంచం. రేడియోలు ఉంటుండే, రేడియోలో పెట్టుకొని రోజు బాలానందము, తర్వాత ఈ నాటికలు పొద్దుగాల 9 గంటల బుధవారం నాటిక వస్తుంది, 3 గంటలకు నాటిక వస్తుంది. అవి పెట్టుకొని వాళ్ళు ఇనుకుంటా అప్పుడున్న థ్రిల్లే వేరు. ఇప్పుడు అట్లా రాదు. ఇప్పుడు ఉన్నది ఎట్లా పిల్ల ఇప్పుడు అక్కడ కూడా అంతా మారిపోయింది. ఎందుకంటే అందరికీ సెల్ ఫోన్లు వచ్చినాయి, అందరూ పెద్ద పెద్దగా అయిపోయారు, అంతా సిటీకి అంతా వాతావరణం ఉంటుండే. కానీ అప్పుడు దోస్తానం వేరే ఉంటుండే. అప్పుడు ఏ ఉంటుండే, పండ్లు, చెట్లు, కాయలు, ఏమంటే సీతవలకాయలు అంటే టుంకి చెట్లు, పెద్ద పెద్ద టుంకి చెట్లు. ఆడ పౌరాస దగ్గర ఒకటి పెద్ద టుంకి చెట్లు ఉన్నాయి. అవి తీసుకొచ్చుకొని నేను దాచిపెట్టుకొని మా ఇంట్లో కొడతారని మళ్ళీ దాచిపెట్టుకుంటుండే, పైసలు దాచిపెట్టుకుంటుండే, భూమిలో దాచిపెట్టుకుంటే ఓయ్ అబ్బా వర్ణాతీత ఈ అమ్మ, అట్లా జీవితం మళ్ళీ రాదు. ఈ సిటీ వాతావరణానికి దానికి అప్పుడున్న దానికి ఇప్పుడున్న దానికి ఏకదమ్ ఆపోజిట్ అనమాట. మేల్ ఫీమేల్ ఎట్లనో అట్లా అయిపోయింది మా పరిస్థితి. అప్పుడున్న బతుకులు అట్లా ఉండే, ఇప్పుడేమో ఇట్లా ఉన్నాయి. ఏం చేస్తాం, జీవితాలన్నీ మా తారుమారు. కాకపోతే అప్పటివి ఒకసారి వెళ్ళి నెమరు వేసుకోవాలనుకుంటున్నాం.
కానీ పోదాం పోదాం అనుకుంటాం కానీ ఎప్పుడు వెనక్కే అవుతుంటుంది. ఎందుకంటే ఇంకా పిల్లల చదువులని మాకంటే ఇవంటే ఇంకెవరంటే పోయినామంటే పోయినామా వచ్చినామా అన్నట్లుంటుంది. ఆ శివయ్య దగ్గరికి అయితే మేము ఎప్పుడెప్పుడు శివయ్య దగ్గర అందరూ వస్తుంటే ఆహా వీళ్ళంతా ఓ ఎక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు మనం పర్టికులర్ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను పోతే అసలు గుళ్ళో ఎక్కడెక్కడ ఏముందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మార్పులు అన్ని చేర్పులు అయిపోయినాయి. అప్పుడు చిన్నగా ఉంటుండే మా మానమ్మ పెద్ద మామ వచ్చిండు, ఆయన కూడా తీసుకుపోయినంటే చూడండి అప్పటిలో. ఇంక ఇప్పుడు ఎట్లా ఉందో ఏందో మళ్ళీ ఒక వీడియోలో మంచిగా అన్ని క్లియర్.